ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదౌ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. స్వామివారు రచించినటువంటి రచయిత ముందు మాట ఆ చెప్పుకుంటా ఉన్నాము. అందులో భాగంగా పోయిన వారము యాభై ఐదవ పేజీలో మొదటి పేరా వరకు చెప్పుకున్నాము. పోయిన వారం ఏం తెలుసుకున్నాము అని అంటే, మనుషుల్లో పాపభీతి అనేది లేదు. పాపభీతి ఉండటం వల్లనే అర్జునుడు అర్జునుడికి అప్పుడు గీత అవసరమైంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అదే అతనుగా భగవద్గీతను బోధించాడు. ఇప్పటి మనిషికి కష్టాలు ఎలా పోతాయనే చింత తప్ప కష్టాలకు కారణమైన కర్మను తొలగించుకుందామని ఏమాత్రం ఆలోచన చేయటం లేదు. అంతేకాదు నేటి అంతేకాకుండా నేటి గురువులు కూడా కష్టాలుకి కారణమైనటువంటి జ్ఞానమును తెలియజేసి ఆ కష్టాలకు కారణమైన కర్మను మాపుకునే విధంగా జ్ఞానాన్ని తెలియజేద్దామన్న దృష్టి లేకపోగా, వాళ్ళకి ఆ ఉద్దేశం లేకపోగా వాళ్ళు పుణ్యం వచ్చే పనులు చెప్తా ఉన్నారు. అందులో భాగంగా వాళ్ళు యజ్ఞాలు చేపిస్తున్నారు, పూజలు చేపిస్తున్నారు, వ్రతాలు చేపిస్తున్నారు, క్రతువులు చేపిస్తున్నారు, రకరకాలుగా ఇలా చేపిస్తున్నారు. మనుషుల్లో కూడా ఎంతసేపు ఒకవేళ భగవద్గీత చదివినా కూడా ప్రపంచ విధంగా ఏదైనా లాభం వస్తుందేమో అన్న ఉద్దేశమే తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. అయినా కూడా ఎవరో కొందరు భగవద్గీతను చదివి అందులో ఇంకా సత్యాన్వేషణ చేసేవాళ్ళు, ఇంకా సత్యం వైపు పోదామనే వాళ్ళైతే కొందరైనా ఉన్నారు. ఆ అలాంటి వాళ్ళ కోసం స్వచ్ఛమైనటువంటి భగవద్గీత, నిజమైన నిజస్వరూపమైనటువంటి భగవద్గీత ఆ కావాల్సి ఉంది. వాళ్ళ కోసమే స్వామివారు త్రైత సిద్ధాంత భగవద్గీతను మనకు అందించారు. అన్ ఆ భగవద్గీతను చదివినట్లయితే, త్రైత సిద్ధాంత భగవద్గీతను చదివినట్లయితే అన్ని అనుమానాలకు అన్ని అనుమానాలు తొలగిపోతాయి. అంతవరకు మనము చెప్పుకున్నాము. దాన్ని కొనసాగిద్దాము. ఇంకా మనము ముందుకెళ్దాము. ఒక మనిషి శరీరంలో కామక్రోధ లోభ మోహ మద మాత్సర్య అనే గుణాలు ఉన్నాయి. ఎక్కడున్నాయంటే అవి తలలోనే ఉన్నాయి. ఇందులో కామం అంటే ఆశ, క్రోధం అంటే కోపము, లోభం అంటే పిసినారితనము, మోహం అంటే నాది నా వాళ్ళు అనే భావము, మదం అంటే గర్వము, మత్సరం అంటే అసూయ.
ఇట్లాంటి గుణాలు చేత ఈ అందరూ మనుషులందరూ కూడా కదిలించబడి పనులు చేస్తూ ఉన్నారు. భూమి మీద ఉన్నటువంటి ఏ జీవరాశిలో అయినా కానీ ఈ గుణాలు ఉండటం చేతనే అవి కదిలి పనులు చేస్తూ ఉన్నాయి. ఈ పద్ధతి ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే ఆ అర్జునుడు నేను యుద్ధం చేయను అని అనటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మోహగుణము. ముందేమో అతనికి ఆశ, క్రోధము అనేది యుద్ధం చేద్దామని ప్రేరేపించింది. ఆ తర్వాత వెంటనే మోహగుణము వచ్చి పడ్డది. ఆ మోహగుణము వీళ్ళంతా నా వాళ్ళు కదా, వీళ్ళని ఎట్లా నేను చంపాలా అని అనుకుంటాడు. అలా అతనికి గుణాల మధ్య అశాంతి అనేది ఏర్పడుతుంది. ఈ ఇట్లానే ప్రతి మానవునికి, ప్రతి జీవునికి కూడా అలాంటి అవస్థ ఏర్పడుతుంది. పెద్ద పాపం వస్తుంది, వీళ్ళని నేను ఎందుకు చంపాలని అప్పుడు అర్జునుడు అనుకున్నాడు. దాన్ని అదునుగా తీసుకొని Krishna గీత చెప్పాడు. అయితే ఇది అంతా కూడా అర్జునుడికి ఏర్పడినట్లే గుణాల మధ్య అశాంతి ఈనాటి మానవులకు కూడా అందరికీ అశాంతి అనేది ఉంది. అయితే అర్జునుడికి శ్రీకృష్ణుడు ఒక గురువు మాదిరి, గురువులాగా జ్ఞానబోధ చేశాడే, అలాంటి జ్ఞానబోధ చేసే గురువులు ఈ కాలంలో ఎవరు లేరు మనుషులకు. లేకపోవడం వల్లనే ఏమైందంటే మనిషి ఇంకా ఎక్కువ అశాంతిలోనే మునిగిపోయిండు. అర్జునుడికి కలిగినట్లు ప్రతి మానవునికి గుణాల వలన బాధ అనేది కలుగుతూ ఉంది. ఈ గుణాలు ఎలా అంటే ఒక గుణం ఒకవైపు లాగితే ఇంకొక గుణం ఇంకొక వైపుకి లాగుతూ ఉంటాయి. ఈ గుణాల మధ్యలో చిక్కిపోయినటువంటి ఈ మానవుడు అశాంతి అనేది లేకుండా పోయాడు అన్నట్టు. కాబట్టి శ్రీకృష్ణుని గీత అర్జునునికి ఒక్కడికే కాక గుణాలున్న సర్వజీవరాశులకి అవసరమే. శ్రీకృష్ణుడికి చెప్పింది మనము ఒక్క అర్జునుడికి అనుకుంటే పప్పులో కాలేసినట్టే అవుతుంది. గుణ ప్రభావం మనందరికీ ఉంది, మనందరికీ వర్తించేది అది. ప్రతి ఒక్కరు కూడా ఇది నా కోసమే ఈ గీత అన్న ఉద్దేశంతో చదవాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రాసిన గీత అర్జునికే అని అనుకోకుండా శ్రీకృష్ణుడు నాకే చెప్పాడన్న భావంతో శ్రద్ధగా చదవాలి. చదివితేనే మనకి జ్ఞానం అనేది బాగా అర్థమవుతుంది, కర్మ నుంచి మనం తప్పించుకోవచ్చు. ఈ భగవద్గీత అనేది భగవాన్ ఉవాచ అనే దగ్గర నుంచే మొదలైంది. మీరు చూసినట్లయితే సాంఖ్యయోగం పదకొండవ శ్లోకంలో శ్రీ భగవాన్ ఉవాచ అని మొదలవుతుంది. అక్కడి నుంచే భగవద్గీత అనేది మొదలైంది. ఎందుకు ఆ విధంగా అన్నారు అని అంటే కొందరు అనుమానం కూడా వస్తుంది, ప్రశ్న అడుగుతారు ఎందుకన్నారని. శ్రీకృష్ణుడా మామూలు మనిషి, మానవుడు అసలు కానే కాదు, అందరిలాగా ఆయన పుట్టలేదు.
ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఈ ప్రపంచమంతా ఒక శక్తి ఆధారంతో నిలిచి ఉంది. ఈ విశ్వంలో సూర్యచంద్రుడు, గ్రహగోళాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఒక శక్తి ఆధారంతో అవి నిలిచి ఉన్నాయి. అణు అణువులో శక్తి అనేది, దైవశక్తి అనేది ఉండి ఆ దైవశక్తి ఈ విశ్వమునకంతటికీ కూడా అధిపతిగా ఉంది. అన్ని మతాలకు దైవంగానే ఆ దైవశక్తి, అన్ని మతాలకు ఒకే దైవం ఉంది. ఆ దైవశక్తే ఆ అంతటా వ్యాపించి ఉంది. ఆ దైవశక్తి శ్రీకృష్ణునిగా జన్మ తీసుకొని జన్మ తీసుకున్నది అన్నట్టు. శ్రీకృష్ణుడు భగం నుంచి పుట్టాడు కాబట్టి భగవంతుడు అయ్యాడు. ఈ మాట వినటంతో ఆ కొందరు ఏమనుకుంటారంటే భగము అని అంటే ఇక్కడ స్త్రీ యొక్క యోని భాగము, ఆ మనమందరం కూడా అలాగే పుట్టాం కదా, మనం ఎందుకు భగవం, మనల్ని కూడా భగవంతులమే అని అనుకోవచ్చు కదా అని అనుమానం వస్తుంది. అయితే దీనికి మనము సత్యం తెలుసుకోవాలంటే, నిజం చెప్పాలంటే మనం ఎవరం కూడా భగవంతులం కాదు, భగం నుంచి మనము పుట్టలేదు. ఆ మన శరీరాలు మాత్రం భగం నుంచి పుట్టినాయి. కానీ మనం ఎవరము? జీవాత్మలం. ఈ జీవాత్మలం మాత్రము భగం నుంచి పుట్టలేదు. శిశు శరీరము భగం నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత కొంతసేపటికంటే ఒక నిమిషానికో, అర నిమిషానికో, పావు గంటకో, అరగంటకో, గంటకో ఇలా మనము ఎక్కడో చనిపోయి పాత శరీరంలో తర్వాత వచ్చి ఈ కొత్తగా పుట్టిన శిశువులోకి మనం ప్రవేశిస్తూ ఉన్నాం తప్ప మనం మాత్రం సజీవంగా తల్లి గర్భం నుంచి మనము పుట్టలేదు. అయితే పరమాత్మ విషయానికి వస్తే పరమాత్మ సర్వవ్యాపి, అణు అణువులో వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఆయన మనలాగా ఎక్కడో పాత శరీరంలో చనిపోయి కొత్త శరీరంలో పుట్టాల్సిన అవసరము ఆయనకు లేదు. ఆయన గాలిలోను, నీటిలోను, ఆకాశంలోను అంతటా ఉన్నాడు. మన శరీరం లోపల కూడా అణు అణువునా ఉన్నాడు. తల్లిలో ఉన్నాడు, తల్లి గర్భంలో ఉన్నాడు, గర్భంలో ఉన్న శిశువులో కూడా ఆయన వ్యాపించి ఉన్నాడు. కాబట్టి అలా వ్యాపించి ఉన్నటువంటి ఆయన శిశు శరీరంతో సజీవంగా పుడతా ఉన్నాడు. కాబట్టి ఆయన్నే మనము భగవంతుడు అంటున్నాము. ఇంకా భగవంతునికి, భగవంతుడి జన్మకు అంటే పుట్టడానికి ఎవరి యొక్క ప్రమేయము అవసరం లేదు. ఆయన్ని స్వయంభూ అని అంటున్నాము. ఆయన ఆయన పుట్టడానికి పురుషుని యొక్క వీర్య కణాలతోటి ఏమాత్రం పని లేదు. ఆయన సర్వవ్యాపి కనుక కన్యగర్భం నుంచైనా కానీ పుట్టి రాగలుగుతాడు. ఖుద్ అంటే తనకు తానుగా పుట్టేవాడు అని అర్థమవుతుంది. ఖుదా అంటే పరమాత్మ సజీవముగా పుట్టిన శరీరమునకు శ్రీకృష్ణుడు అనే పేరు పెట్టారు. కాబట్టి శ్రీకృష్ణుడు భగవంతుడు, ఆయన చెప్పిందే భగవద్గీత.
ఈరోజు ఇక్కడ ఆపేద్దాము, వచ్చే వారము మిగిలింది చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.